Hi hello welcome to my channel. అందరికీ కార్తీక మాసం వనభోజన శుభాకాంక్షలు అండి. మేమందరం కలిసి కార్తీక మాసం వనభోజనాలకు వెళ్తున్నాము. వీరందరూ మా ఆంటీలు అండి. మేమందరం కలిసి ఒక బస్సులో వెళ్తున్నాము. దాదాపు ముప్పై మంది ఉన్నామండి. పిల్లలు పెద్దలు అందరూ ఈ రోజు మాత్రం కలిసి అందరూ హ్యాపీగా ఉంటారు. ప్రతి సంవత్సరము ఏదో ఒక దేవాలయం వెళ్తుంటాము. ఈ రోజు మాత్రము మేము ప్రత్యేకంగా మనకు ఒక మంచి దేవాలయం చూపిస్తామండి. చూశారు కదా, మేము ఈ విధంగా మాత్రం అందరం కలిసి వెళ్తున్నాము. ఇలా వెళ్ళడం ఏంటంటే ప్రతి సంవత్సరం అందరం కలుసుకున్నట్టు ఉంటుంది. ప్లస్ అందరం కలిసి ఒక దగ్గర మనము లంచ్ చేసుకోవడం అనేది చాలా బాగుంటుంది. పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ మనకు వయసుతో సంబంధం లేకుండా అందరూ చేస్తారు. ఈరోజు మేము కాళీమాత టెంపుల్కి వెళ్ళామండి. ఈ కాళీమాత టెంపుల్ హైదరాబాద్ శంషాబాద్లో ఉంటుందండి. నార్కోడ్ అనే విలేజ్లో కాళీ kalakattha kalimatha ఆలయం అంటారు. ఓం శ్రీ మాత్రే నమః. అసలు అమ్మవారి రూపం ఎప్పుడు చూసినా మనకు దివ్యంగా కనబడుతుంది. తన భక్తులందరినీ రక్షించాలన్నదే అమ్మ. అదేవిధంగా దుష్టులను కూడా అమ్మనే శిక్షిస్తుంది. చూసారు కదా, రాధాకృష్ణులు చాలా బాగున్నారండి. మనకు అమ్మ రూపం అనేక రూపాల్లో ఉంటుంది. అదేవిధంగా ఉగ్ర రూపం అనగానే కాళీమాత గుర్తుకు వస్తుంది. అదే కాళీమాత అనగానే కలకత్తా గుర్తుకు వస్తుంది. అందుకే అమ్మవారిని దర్శించుకోవాలని అందరికీ ఉంటుంది. కానీ అందరికీ వీలు కాదు కదా కలకత్తా వెళ్ళాలనేసి. సో మనకు దగ్గరలో హైదరాబాద్ శంషాబాద్లో నార్కోడ్ అనే విలేజ్లో కూడా కాళీ మందిరం నిర్మించారండి. చాలా బాగుంది. ఈ మందిరం వచ్చేసి నార్కోడ్ విలేజ్లో చాలా సుందరంగా ఉంది. చూసారు కదా, మనకు కలకత్తాలో చూసినట్టే అనిపిస్తుంది. ఈ మందిరం కలకత్తాలో ఏ విధంగా ఉందో హైదరాబాద్లో కూడా అదే విధంగా ఉంది. చుట్టూ దేవాలయాలు నిర్మించారండి. మధ్యలో ధ్యాన మందిరం ఉంటుంది. అదే విధంగా చుట్టుపక్కల కూడా సైడ్లకి కూడా చాలా మొక్కలు పెంచారండి దేవాలయాల ముందు. ఇక్కడ వచ్చేసి మనకు కాళీమాత అండి. అదే విధంగా మనకు శివాలయము, ముందుగా గణపతి ఉంటాడండి, రాధాకృష్ణులు, అమ్మవారు అండి. అమ్మవారు అయితే అచ్చం కలకత్తాలో ఎలా ఉందో ఇక్కడ కూడా అలా ఉంటుంది. అక్కడే చూసినామా అన్నట్టే ఉంటుంది. ఈ అమ్మవారిని దర్శించుకోవాలంటే ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు అండి. అదేవిధంగా మనకు మూడు గంటల నుండి ఎనిమిది గంటల వరకు అండి సాయంకాలము. మనకు సంధ్యాహారతి కూడా ఉంటుంది, ఏడు గంటలకు ఉంటుంది. అది మాత్రం చాలా అద్భుతమైన దృశ్యం అండి. ఎంతసేపు చూసినా మనకు కనులారా అసలు మనకు టైమే దొరకదు. అంటే అంతగానం అసలు ఎంతసేపు చూస్తున్నామా అనిపిస్తుంది ఫ్రెండ్స్. వీలైతే అది చూడండి. చూసారా, మొత్తం మనకు కలకత్తాలో ఉన్నట్టుగానే ఉంది. చుట్టూ అందమైన ప్రకృతి కూడా కనిపిస్తుంది. మధ్యలో ఖాళీ ప్రదేశము, ఆ మధ్యలో మనకు ధ్యాన మందిరము, అదే విధంగా శివలింగం అండి. ముందు నంది కూడా. ఇది చాలా బాగుందండి. మనకు యాజ్ it is కలకత్తాలో ఎక్కడుందో ఎట్లా ఉందో ఇక్కడ కూడా అలా ఉంటుంది. మాకైతే చాలా హ్యాపీ అయ్యామండి. మనకు విష్ణుమూర్తి కూడా ఇక్కడ మనకు దర్శనం ఇస్తాడు. అదే విధంగా మన దేవాలయం చుట్టుపక్కల ఇలా కళాకృతులు ఉన్నాయండి. కాళీమాత, వివేకానందుడు, రామాయణం, మహాభారతం అన్ని చూపించారు. చాలా చక్కగా అనిపించింది. చూసారు కదా, మేమైతే ఇక్కడ అన్ని ఫోటో షూట్ అందరం కలిసి ఇక్కడ మాట్లాడుకోవడం, చర్చించుకోవడం జరిగింది. అంటే దేవాలయంలో చూసిన విషయాలు పిల్లలకు చెప్పడము, అంటే ఎక్కడెక్కడ ఏ సందర్భాల్లో ఏమున్నది అనేసి మేము ఇక్కడ మాత్రం చూసుకోవడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది. ఈ దేవాలయం వచ్చి ముఖ్యంగా నాలుగు ఎకరాల విస్తీర్ణంలో నిర్మించారు. ఇక్కడ ఈ దేవాలయంలో ప్రీ వెడ్డింగ్ షూట్స్ కూడా జరుగుతాయి. ఈ మనం ఈ షూట్ చేసుకోవాలంటే దేవాలయానికి కొంత అమౌంట్ చెల్లించాలంట. చాలా మంది అలా చేస్తున్నారు. చూసారు కదా, మనకు కింది నుండి చూస్తే ఆకాశంలో ఈ కట్టడాలు ఉన్నట్ట అని మాకు మాత్రం అనిపించాయి. చాలా ఎంజాయ్ చేసాము. మనకు ఇక్కడ ఏదైనా ఫుడ్ తీసుకుపోతే కూడా మనం పక్కన కూర్చొని తినడానికి కూడా మనకు ప్లేసెస్ ఉన్నాయి. ముఖ్యంగా ఇక్కడ కట్టడాలు చాలా బాగున్నాయి. ఇక్కడ ఉన్న కాళీమాత ఉగ్ర రూపంలో ఉంటుంది. ఇక్కడ ఏదైనా కోరికలు కోరుకుంటే ఖచ్చితంగా మనకు నెల లోపల తీరుతాయి అనేది భక్తుల నమ్మకం అండి. ఏదైనా కార్యక్రమాలు మొదలు పెట్టాలన్నా ఇక్కడ వచ్చి అమ్మవారికి అమ్మవారికి ముడుపులు కడతారంట. అలా చెల్లించిన తర్వాత ముడుపులు మనకు అనుకున్న కోరిక నెరవేరితే వన్ మంత్ తర్వాత వచ్చేసి వాళ్ళు మన కోరిక కూడా తీర్చుకోవడం జరుగుతుంది. అంటే మనం మొక్కుకున్నాక వన్ మంత్కు కోరిక తీరుతుంది. మన కోరిక నెరవేరినాక వన్ మంత్ లోపు ఇక్కడ మన అమ్మవారికి కూడా మొక్కులు ముడుపులు చెల్లించుకోవాలంట. అంటే ఇది భక్తుల నమ్మకము. సో ఫ్రెండ్స్, ఎవరైనా వెళితే మాత్రం కామెంట్ చేయండి. మాకైతే చాలా చక్కగా అనిపించింది. Thank you for watching my video.